Welcome to SM tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు గురువారం 4వ తేదీ డిసెంబర్ 2020 సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం కలికిరిలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా అనంతపురంలో స్టాక్ చూసుకుంటే 1,10,000 స్టాక్ రావడం జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే అనంతపురంలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 150, 200 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 200 నుంచి మొదలై 250, 300 వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 320 నుంచి మొదలై 350, 400, 420 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు అనంతపురంలో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 450 రూపాయలు వేశారన్న, 450 రూపీస్. ఇక కలికిరి మార్కెట్ ధరలు చూసుకుంటే కలికిరిలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 150, 200, 250 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 250 నుంచి మొదలై 300 వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 350 నుంచి మొదలై 400, 450 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు కలికిరి మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 500 రూపాయలు వేశారన్న, 500 రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.